Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణ మున్సిపల్ వైస్ చైర్మన్ మరియు 11వ వార్డులో కౌన్సిలర్ నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక గడప గడపకు కార్యక్రమంలో పాల్గొనగా వార్డు ప్రజలు పూలమాలతో ఘనంగా ఆహ్వానించారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక ఇంటింటికి తిరుగుతూ జగనన్న పాలన గురించి వివరించారు. గడప వద్దకే ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైకాపా ప్రభుత్వానికే దక్కుతుందని, దీంతో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని లబ్ధిదారులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని, అవినీతి రహిత పాలన అందించడమే కాకుండా మీకు అందరికీ తోడు నీడగా నిలుస్తున్న మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మీరంతా బాసటగా నిలవాలని, ఆయనకు మీ అందరి దీవెనలు ఆశీర్వాదాలు అందజేయాలని, మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బుట్టా నీలకంఠ, నాయకులు బుట్టా రంగయ్య, రియాజ్ అహ్మద్, రాజారత్నం, సుధాకర్, గురవయ్య, రసూల్, మబాషా, వినయ్, సూరి, అబ్బర్, సోమేష్, బాజారి, ప్రతాప్ రెడ్డి, హైద్ అలీ, గట్టు కాజా, రఫీక్, ఫరూక్, రహంతుల్లా బాషా, వలీ, మహబూబ్, ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
11వ వార్డులో నజీర్ గారి ఆధ్వర్యంలో గడప గడపకు రావడం జరిగింది. మరి జగనన్న చేస్తున్న ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా చక్కగా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు. జగనన్న మేము ముందే అడిగడానికి వెళ్ళేసరికి వాళ్ళే చెప్తున్నారు జగనన్నకి ఓటు వేస్తామనేసి. సో మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా ఎంకరేజింగ్ గా ఉంది. సో ఈ రోజు ఎంతవరకు ఎంత తిరిగామో అన్ని దగ్గర ప్రతి ఒక్క ఇల్లు చాలా సంతోషంగా ఉన్నారు. సో జగనన్న ఇంకా ఇలాంటి సంక్షేమ పథకాలు, ఇంకా మంచి మేనిఫెస్టో కూడా తీసుకుని వస్తారన్న నమ్మకం జగనన్న పైన ఉంది. సో అందరూ కూడా మాకు మద్దతు తెలుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.